Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. మంచి మంచి టిప్స్తో, మంచి మంచి వంటలతో, మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వస్తుంది. ఈరోజైతే మనము మంచి మంచి వీడియో చూద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లంచ్కి అయితే ఇవాళ ఏం కూర ఏం కూర అని ఆలోచిస్తే పప్పు చేయాలనిపించింది. పప్పు చారు చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఎండాకాలము. పప్పు చారు టమాటా పప్పు టమాటా
వేసుకొని కారం అన్నీ వేసి మరగబెడుతున్నాను పప్పు చారు. పప్పు అయితే అయిపోయింది, దించేస్తున్నాను. తర్వాత దీంట్లో పోపు వేసాను. పోపుకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత చారు అయితే చేసుకుంటున్నాను. చారుకు ముందు పప్పులను అయితే పోపు వేసాను. వేసిన తర్వాత చారుకు చారు అయితే వేసుకుందామని మంచిగా అనుకున్నాను. చారు తినక చాలా రోజులు అవుతుంది. వీళ్ళు చారు వద్దని చారు తినట్లేదు, అందుకోసమని నేను చారు కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకున్నాను. తర్వాత అందులో ఆవాలు అన్నీ వేసుకొని పప్పు చారు అయితే పోపు వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకొని పప్పు చారు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము ఇక తినడమే ఆలస్యము. నేనైతే టమాటా పప్పులో మ్యాంగో పచ్చడి వేసుకొని తింటున్నాను. వావ్, అసలు ఇలా తింటే చాలా బాగుంటుంది. ఎండాకాలము మామిడికాయ పచ్చడి అసలు ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నాకైతే బాగా నచ్చేసింది అసలు ఇలా తినడము. ఆ తర్వాత ఇందులో ఇంకా ఎలా ఎలా తినాలో చూపెడతాను. ఇప్పుడైతే నేను చారు పోసుకొని తింటున్నాను. పప్పు చారు రెండు కలుపుకొని మిక్స్ చేసుకొని తింటున్నాను అనమాట. అంత బాగా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఇలా తినేస్తూ ఉంటే. వావ్, అంత బాగా నచ్చింది. చారును అయితే తాగితే నేనైతే తా తాగుతాను చారును. అంత బాగా నచ్చింది. ఇది మిగిలిపోయింది, లాస్ట్కి అయితే తాగుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.